ఆ వాక్యంతో సహా మీకు నేను చెప్పాలని ఆశపడుతుంటున్నాను. ప్రకటన 12 ఇవ్వండి.
అంతట పరలోకమందును యుద్ధము జరిగెను.
యుద్ధం జరిగెను.
మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా, ఆ ఘట సర్పము దాని దూతలు యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి గనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను.
ఉండగా పరలోకమునందు వారికి స్థలం లేకపోయాను. ఇప్పుడు 4వ వచనంలో చూస్తే, దాని తోక ఆకాశ నక్షత్రంలో మూడవ భాగమును ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను. అక్కడ దేవుణ్ణి ఆరాధించినటువంటి దూతలంతా ఇప్పుడు వీనితో పాటు వచ్చి ఏం చేశారు? ఇక్కడ దురాత్మలుగా మారిపోయారు. వీళ్ళే ఇప్పుడు భూమిని నడిపిస్తూ ఉన్నది. ఒకడు వ్యభిచారం చేస్తూ ఉన్నాడు. ఎందుకు చేస్తాడు వాడు? పరలోకములో నుండి తోయబడిన ఈ దూత ఆ వ్యభిచారానికి అంతటికీ కూడా, ప్రపంచంలో జరుగుతున్న ఈ వ్యభిచార సంఘాలన్నింటికీ కూడా వాడు అధినాయకుడుగా ఉంటాడు. మనం చూస్తూ ఉన్నాం పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలు చూస్తే వ్యభిచార సంబంధమైన దేవతను ఒకటిని ఏర్పాటు చేశారు. ఆ దేవత పేరు అష్టారోతు అని ఉంది. చూసారా? ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతూ ఉంటున్నారు.